ఆస్ట్రేలియా పర్యటనలో కనుక మనం చూసినట్టయితే ప్రాణాంతకమైన గాయానికి గురైన team India star batter Shreyas Iyer తొలిసారి స్పందించాడు. సోషల్ మీడియా వేదికగా తన గాయానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇచ్చాడు. అయితే రోజు రోజుకి తన పరిస్థితి ఎలా ఉంటోంది అనే విషయాన్ని కూడా తను చాలా స్పష్టంగా చూపించాడు. అయితే అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం నేను గాయం నుంచి కోలుకునే ప్రక్రియలో ఉన్నాను. వేగంగానే కోలుకుంటాను అన్న ఆశతో బ్రతుకుతున్నాను. ఈ సమయంలో నా మంచి కోరుతూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అయితే నాకు చాలా ప్రమాదకరమైన గాయమైంది. అది మొదట్లో నాకు అదంత పెద్ద గాయం అనేది కూడా నాకు తెలియలేదు. ఆ తర్వాత ఆ గాయం ముదిరింది. నేను ప్రాణాంతకమైన గాయానికి గురయ్యాను అన్న బాధ నాలో ఎక్కువగా ఉంది. కానీ ఆ సమయంలో నా మంచి కోరుతూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరూ కూడా నన్ను ముందుకే ఎంతగానో ప్రోత్సహించారు. మీ ప్రేమకి రుణపడి ఉంటాను. త్వరలో మీ అందరి ముందుకు నేను చాలా ఫిట్గా వస్తాను అన్న ఆశతోనే ఉన్నాను. మీరందరి విషెస్ కూడా నన్ను అలాగే చేస్తాయి అంటూ చెప్పుకొచ్చాడు. 3 వన్డేల సిరీస్లో భాగంగా సిడ్నీ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన ఆఖరి మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తూ శ్రేయస్ అయ్యర్ గాయపడ్డాడు. తన పక్కటెముకలకి బలంగా తగలడం వల్ల మన డైజెస్టివ్ సిస్టంలో ఉన్న స్ప్లీన్ అనేది ఉంటుంది కదా, అది కాస్త కొంత డ్యామేజ్ అయినట్టు అర్థమవుతోంది. అయితే బీసీసీఐ మెడికల్ టీం అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళింది. అయితే ఇంటర్నల్ బ్లీడింగ్ అనేది చాలా తీవ్రంగా ఉండడం వల్ల ఐసీయూలో పెట్టడం జరిగింది. కానీ దానికి సంబంధించిన పూర్తి స్థాయి మెడికేషన్ తీసుకోవటం వల్ల రక్తస్రావం అయితే ఆగడంతో జనరల్ వార్డుకి ప్రత్యేకమైన గదికి షిఫ్ట్ చేశారనమాట. అంటే ఐసీయూ నుంచి బయట పెట్టారు. అయితే తను కోలుకుంటున్నాడని చెప్పడంతో కొద్దిగా బీసీసీఐతో పాటుగా అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు.